సహజంగా కూరగాయ కదా అనుకుంటాం మనం. ఇది కూర కూరగాయగా కాకుండా ఒక అమృత ఆహారంగా మనం ఫీల్ అవ్వాలనేది. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయంలో ఒక్క గ్రామ్ ముందు కట్టకుండా ఈ రకమైన పంటలు పండించడం మామూలు ఆషామాషి విషయం కాదు ఇది. ముల్లంగి అండి. ముల్లంగి కిడ్నీలో రాళ్ళు కరగడానికి బాగా పనిచేస్తుందండి. ముల్లంగి బ్లడ్ శుద్ధి అవుతుంది. లివర్ ఫంక్షన్ అంతా కూడా లోపల ఈ పొట్ట ప్రేగుల్లో ఉండబడేటువంటి ఎన్నో రకాల పురుగుల్ని నివారిస్తుంది. కిడ్నీలో ఉండబడే రాళ్ళను కరిగిస్తుంది. పచ్చడి చేసుకొని తినవచ్చు, దీన్ని సాంబార్లో వేసుకొని తినవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయుర్వేదంలో ప్రధానమైనటువంటి పదార్థం ముల్లంగి అండి. ఇట్లానే ఇక్కడ ప్రతి ఒక్క పదార్థం కూడా ఆయుర్వేదం సంబంధించిన కొత్తిమీర, ధనియా, కొత్తిమీర కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. స్మెల్ కానివ్వండి, దీని విశేష ఔషధ గుణాలు కానివ్వండి చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రతి పంట కూడా క్యాలీఫ్లవర్, క్యాబేజీ, నేతి బీరకాయలు, టమేటాలు. ఈ టమాటా ఇట్లా ఒక పది రోజులు పదిహేను రోజులు ఇట్లా ఉండిపోద్ది చెడిపోకుండా. ఈ ఈ పంటలన్నీ కూడా మనకి చాలా విశేషమైనటువంటి పంటలండి. ఇది ఆహారంగా కాకుండా అమృతంగా భావించాలి దీన్ని. అది ప్రకృతి వ్యవసాయంలో మాత్రమే సాధ్యపడుతుంది. అది ఇక్కడ మేము మేము తింటూ ఈ సమాజంలో ఈ ఏరియా ప్రజలకు అందిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం.